అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం నలభై ఆరవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. శుభ హ్యాండ్ పట్టుకొని ముందు వరుసలో ఆద్య పక్కన కూర్చోపెట్టి నేనే డ్రాప్ చేస్తాను వెళ్ళకంటూ అటువైపు వెళ్తాడు వేద్. చీఫ్ గెస్ట్గా వాసుదేవ్ గారు, రఘుపతి గారు కూడా వస్తారు. ఆద్య డాడ్ శుభ అని శుభని చూపిస్తే నమస్తే అంకుల్, నమస్తే తాతయ్య గారు, ఎలా ఉన్నారని అడుగుతుంది. మొదటిసారి శుభని చూసిన అదే ఫీలింగ్ ఇద్దరిలో. నాన్న ఆ అమ్మాయిని చూస్తుంటే అచ్చం మన బుజ్జమ్మని చూసినట్లు లేదు అని వాసుదేవ్ గారంటే, అవును వాసు, మొదటి మొదటిసారి నేను చూసినప్పుడు కూడా అచ్చం మన బుజ్జమ్మలాగే అనిపించింది. ఆ అమాయకమైన మొహం, నెమ్మది అంతా మన బుజ్జమ్మే. అవును నాన్న, బహుశా మనుషుల్ని పోలిన మనుషులు ఉంటారని అంటారు కదా, ఇది కూడా అలాగేనేమో నాన్న అని వాసుదేవ్ గారంటే అందరి చూపులు స్టేజ్ మీద ఉంటే రఘుపతి గారి చూపులు శుభ మీదే నిలుస్తాయి. స్పీచ్లు, అవార్డులు అన్నీ అయిపోతే పెద్దవాళ్ళు, లెక్చరర్స్ స్టూడెంట్స్కు ఫ్రీడమ్ ఇస్తూ వెళ్ళిపోతారు. శుభ పక్కన కూర్చొని ఏంటి నన్ను చూడకుండా స్టేజ్ మీద డ్యాన్స్ చూస్తున్నావని వేద్ అంటాడు. నువ్వెలాగూ చేయట్లేదు కదా, అందుకే చూస్తున్నాను, నువ్వు వేస్తే నిన్ను మాత్రమే చూస్తానని శుభ అంటే సైడ్ స్మైల్ ఇచ్చి సత్యకు మెసేజ్ చేస్తాడు. లైట్స్ అన్నీ ఆఫ్ అయితే వేద్ క్లాస్మేట్స్ మొత్తం ఒక్కొక్కరిగా అందరూ వెళ్తే వేద్ శుభ చేతికి తన మొబైల్ని ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లైట్స్ ఆన్ అయితే ముందు వరుసలో వేద్ ఉంటే వెనుక ఒక యాభై మంది, స్టేజ్ మీద ఒక ఇరవై మంది ఉంటారు. ఆట కావాలా పాట కావాలా అని సాంగ్ ప్లే అయితే ముందు వైట్ షర్ట్పై రెండు బటన్స్ ఓపెన్లో ఉంచిన వేద్ స్టెప్స్ వేస్తుంటే శుభ నవ్వుతూ మొబైల్ తీసుకొని వీడియో తీస్తుంది. వన్ మినిట్ మాత్రమే డ్యాన్స్ వేసి ఆడిటోరియం మొత్తం కూడా విజిల్స్ అండ్ కేకలతో హోరెత్తిపోతుంది. కమ్ అంటూ శుభ చేయి పట్టుకొని బయటికి నడుస్తాడు. కాలేజ్ క్యాంపస్ బ్యాక్ సైడ్ ఉన్న గ్రౌండ్ దగ్గరికి లాక్కొని వెళ్ళి కింద గ్రాస్ మీద కూర్చుంటాడు. అతని పక్కన కూర్చొని చేతిలో ఉన్న వాటర్ బాటిల్ ఇస్తుంది. వాటర్ తాగి ఆమెని కింద నుండి పై వరకు స్కాన్ చేసి లుకింగ్ హాట్ శుభ అని అంటాడు వేద్. వేద్ అని అంటే తల కిందకి దించేస్తుంది శుభ. దగ్గరికి జరిగి శుభ గడ్డం పట్టుకొని తలపైకెత్తి పెదవులను అందుకోవడానికి ముందుకొస్తాడు. కళ్ళు మూస్తుంటే లుక్ అట్ మీ అన్న వేద్ వాయిస్కు అతని కళ్ళలోకి చూస్తుంది. చెంప మీదకు చెయ్యిని పోనిచ్చి ఆమె పెదవుల్ని అందుకుంటాడు తమకంగా. కళ్ళు మూసుకొని ముద్దుకి సహకరిస్తుంది శుభ. స్మూత్గా ప్యాషనెట్గా సాగుతున్న ఆ ముద్దుకి శుభ ఒళ్ళు పులకరిస్తుంది. కళ్ళు మూసుకొని వేద్ పెదవుల్ని లిక్ చేస్తూ ఉంటుంది శుభ. శుభ రెస్పాన్స్కు వేద్ మనసు ఉప్పొంగిపోతూ ఉంటే హద్దులు చెరిపేయాలని పోరు పెడుతూ ఉంటుంది. కాసేపటికి వదిలి శుభాని ముందుకు తెచ్చుకొని వెనక నుండి ఆమెని గట్టిగా హక్ చేసుకుని దీర్ఘంగా నిట్టూరుస్తాడు వేద్. ఒడిలో ఉన్న శుభ వేద్ మొబైల్ అతని ప్యాంట్ పాకెట్లో పెడుతూ డాన్స్ చాలా బాగా చేశావు ప్రయు అని అంటుంది. తన నడుము చుట్టూ ఉన్న అతని చేతుల్ని మరికాస్తగా బిగిస్తూ దానిపైన ఆమె చేతుల్ని ఉంచుతూ తెలుసు కానీ ఇంకేంటి పప్పి అని వేద్ అంటే ఇలాగే ఉండిపోతే బాగుంటుంది కదా ప్రయు అని శుభ అంటే ఉంటాం, లైఫ్ లాంగ్ ఉంటాం అంటూ ఆమె తల మీద ముద్దు పెట్టుకుంటాడు వేద్. టైం చూసిన శుభకు పదవుతూ ఉంటే లేట్ అయ్యింది, నన్ను హాస్టల్ దగ్గర డ్రాప్ చేయి ప్రయు అని అంటుంది శుభ. అని అంటూ పైకి లేచి వెనక నుండి శుభ బాడీ స్ట్రక్చర్ చూసి సైడ్ స్మైల్ ఇస్తే ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతుంది శుభ. నేను చాలా లక్కీ అందుకే నవ్వుతున్నానని వేద్ అంటాడు. అంటే ఇప్పుడు కాదు, మనం ఫస్ట్ టైం ఇంటిమేట్ అయినప్పుడు చెప్తాను ప్రయు అని శుభ చిరుకోపంగా అంటే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నానే, ఎప్పుడు ఛాన్స్ ఇస్తావు ప్రయు ప్లీజ్, దానికి నేను రెడీగా లేను, అయినా అలాంటివన్నీ పెళ్లి తర్వాతే జరగాలి, మళ్ళీ స్టార్ట్ చేసావా, నాకు కావాల్సింది ఎలా లాక్కోవాలో నాకు బాగా తెలుసు పప్పి అని అంటూ కార్ వైపు నడుస్తాడు వేద్. కారులో కూర్చున్న శుభ వేద్ వైపే చూస్తూ నువ్వు తీసుకోవడానికి నేనుగా ఇవ్వడానికి తేడా ఉంటుంది కదా ప్రయు, చెయ్యి పట్టుకుని తన ఒల్లోకి లాక్కొని ఇంకో చేతిని చీర లోపల నుంచి నడుముని తరిమేస్తూ ఇప్పుడే తీసుకున్నా నువ్వు ఆపలేవు puppy, because you love me, కానీ నువ్వన్నట్లు నువ్వుగా ఇవ్వడానికే నాలో కరిగిపోయే ఆ గోల్డెన్ మూమెంట్స్ కోసమే నేను వెయిట్ చేస్తాను అని అంటూ ఇంకోసారి కిస్కు శంకుస్థాపన చేస్తాడు వేద్. ఇష్టంగా పెదవుల్ని అందిస్తూ అతని వెచ్చని ఊపిరికి ఆమె ఊపిరిని జత కలుపుతుంది శుభ. పెదవులని వీడి వెళ్ళవే దెయ్యం, పూర్తిగా చెడగొట్టేశావే అని వేద్ అంటే నవ్వుకుంటూ డోర్ దిగాలని చూసి మళ్ళీ ఆగుతుంది. ఏంటన్నట్లుగా వేద్ చూస్తే రెండు చేతులు వేద్ చుట్టూ తిప్పి మెటికలు విరిచి ఈరోజు చాలా చాలా బాగున్నావు ప్రయు, దిష్టి తగులుతుంది నీకు అని అంటుంది. నవ్వుతూ శుభ చేతుల్ని కిస్ చేసి నువ్వు కూడా అని ఓరగా శుభ నడుము వైపే చూస్తాడు. కానీ ఎక్కడికక్కడ పెట్టిన పిన్స్కి నడుము ఇంచు కూడా కనిపించదు. నిట్టూరుస్తూ గో అని అంటే అంటూ వెళ్ళిపోతుంది శుభ. నెక్స్ట్ డే మార్నింగ్ శుభ వేద్తో చాట్లో బిజీగా ఉంటే ఒక అమ్మాయి శుభ నీకోసం మీ నాన్న వచ్చారని అంటుంది. ఏంటి మా నాన్న ఇంకెవరి కోసమో ఉంటుందిలే, పొరపడి ఉంటావు, సరిగ్గా కనుక్కో అని అంటుంది. కిందకు వెళ్ళిన అమ్మాయి మళ్ళీ పైకొచ్చి శుభ నీకోసమే అని అంటుంది. ఏంటి అంటూ మొబైల్ పక్కన పెట్టేసి పరుగున కిందకు వెళ్తుంది. స్టెప్స్ మీదే శ్రీనివాస్ని చూసి ఆగిపోతుంది శుభ. ఇన్ని రోజుల్లో కనీసం ఎలా ఉన్నావని ఫోన్ కూడా చెయ్యని వ్యక్తి తన కోసం వచ్చాడంటే తన సంతోషం అంతా ఇంతా కాదు. వణికే గొంతుతో నాన్న అని శుభ అంటే శుభ ఎలా ఉన్నావమ్మా అని ప్రేమగా అడుగుతాడు. కన్నీళ్లతో బాగున్నాను నాన్న, మీరు దివ్య పిన్ని ఎలా ఉన్నారని అడుగుతుంది శుభ. అందరూ బాగున్నారు తల్లి, నిన్ను చూడాలనిపించే వచ్చాను తల్లి అని శ్రీనివాస్ ప్రేమగా మాట్లాడుతూ ఉంటే జన్మలో తండ్రి ప్రేమ దొరుకుతుందో లేదో అని కుమిలిపోయిన ప్రాణానికి శ్రీనివాస్ మాటలు ఆసరానిస్తాయి. నన్ను క్షమించు తల్లి, ఇన్ని రోజులు కళ్ళు మూసుకొని కన్న కూతుర్ని బద్ధ శత్రువుగా చూశానని అంటాడు శ్రీనివాస్ చేతులు పట్టుకొని. అలా అనకండి నాన్న, మీ ప్రేమ ఆప్యాయత నాకు దక్కింది అదే చాలు అని శుభ కన్నీటి మధ్య అంటే ప్రేమగా శుభ తల నిమిరి వెళ్ళొస్తాను తల్లి, రెండు మూడు రోజుల్లో వచ్చి ఇంటికి తీసుకెళ్తాను, సరే నాన్న అని శుభ సంతోషంగా అంటే శ్రీనివాస్ వెళ్ళిపోతాడు. రెక్కలు తొడిగిన సీతాకోక చిలుకలా హాస్టల్ మొత్తం రౌండ్స్ కొడుతూ అవనిని పట్టుకొని రౌండ్స్ తిప్పుతూ నాన్న నా కోసమే వచ్చారవని, నా కన్నయ్య నా బాధ మొత్తం తీర్చేశాడని ఆనందంతో అరుస్తుంది శుభ. శుభ ఆనందాన్ని చూసి అవని కూడా నవ్వుతూ చెప్పాను కదా నీ లైఫ్లో సంతోషాలు వెల్లి విరుస్తాయని అంటుంది. వార్డెన్ శ్రీనివాస్ వచ్చింది. అక్కడ జరిగిన మెలోడ్రామా అంతా కూడా మొత్తం వేద్కు చేరవేస్తుంది. ఏంటి ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నావు పప్పి, ప్రయు నాన్న వచ్చారు తెలుసా నీకు నా కోసం? తెలుసు. మనసులో అది డ్రామా అని తెలిసిన వేద్ చెప్పి ఆ క్షణం ఆమె ఆనందాన్ని ఆవిరి చేయడం అతనికి ఇష్టం లేక మౌనంగా ఉండిపోతాడు. ఎందుకొచ్చాడో అని ఆలోచిస్తాడు. ఏంటి మాట్లాడు ప్రయు అని శుభ అంటే ఏమీ లేదులే, హాలిడేస్కి ఊరికి వెళ్తున్నావు కదా, త్వరగా వచ్చేయ్ పప్పి అని అంటూ ఆమెని చుట్టుకుపోతూ ఉంటే నానే నన్ను స్వయంగా తీసుకుని వెళ్తానని చెప్పారు ప్రయు, నేనెంత హ్యాపీగా ఉన్నానో తెలుసా అని అంటుంది శుభ. తెలుస్తోంది, నీ ఫేస్ వైజాగ్ లైట్ హౌస్ లాగా మెరిసిపోతోంది. ఇంటికి వెళ్ళిన శ్రీనివాస్ చిరాగ్గా మొహం పెడితే ఏమైంది, అది నమ్మిందా, వస్తానని చెప్పిందా అని అడుగుతుంది శారద. నమ్మింది, కానీ ఎందుకు శారద, నాకు దాని మొహం చూడడం కూడా ఇష్టం లేదని తెలిసి నాతో ఇలా నటించేలా చేశావని అడుగుతాడు శ్రీనివాస్. కొన్ని రోజులు తప్పదు, ఈ నెలతో దానికి ఇరవై మూడు వచ్చేస్తాయి. తెలివిగా రప్పించి మీ దొంగ ప్రేమతో అది ఇష్టంగా పెళ్లి ఒప్పుకునేలా చేయాలి. అప్పుడు వాడు ఏమీ చెయ్యలేడు. వాడి చేతే దాన్ని చీదరించుకునేలా చేయాలి. సరే ముందు పెళ్లి జరగనివ్వు, ఆ తర్వాత అది ఏమైపోయినా నాకు బాధ లేదు. అంతవరకు ఆ వివేక్ ఆ వేద్ కంట పడకుండా ఉండమను, నేను చూసుకుంటానని తమ్ముడికి కాల్ చేసి విషయమంతా చెప్తుంది శారద. కసిగా నవ్వుతూ నీ జీవితం నా కాళ్ళ కింద ఉంది శుభ, నేను రాక్షసంగా అనుభవిస్తూ హింసిస్తూ ఆ వేద్ మీద పగ తీర్చుకుంటాను. రెండు రోజుల తర్వాత శ్రీనివాస్ వస్తాడు శుభ కోసం. ముందుగానే వేద్కు చెప్పిన శుభ వెళ్ళేటప్పుడు ఒకసారి కలిసి వెళ్ళాలని ఉన్న తండ్రిని చూసి ఆ ఆశని చంపుకొని వెంట నడుస్తుంది. మధ్యాహ్నానికి ఊరికి చేరుకుంటే శారద కూడా తీయటి పలుకులతో మేము మారిపోయామని శుభకి నమ్మపలికేలాగా నమ్మిస్తూ ఉంటుంది తన చేష్టలతో. ఆ రోజు ఈవినింగ్ శివప్రసాద్ గారి ఇంటికి వెళ్ళి నాన్న పిన్ని మారిపోయారు పెదనాన్న, నాన్నే వచ్చి నన్ను స్వయంగా ఇక్కడికి తీసుకుని వచ్చారని సంబరంగా చెప్తూ ఉంటే నమ్మశక్యం కాలేని శివప్రసాద్ గారు నమ్మాలని అనిపించకపోయినా ఇప్పటికైనా మారాడు అంతే చాలు తల్లి అని అంటాడు. ఆ రోజు రాత్రికి వేద్కు కాల్ చేసి మేడ మీదకి వెళ్తుంది శుభ. ఏంటి మేడం మార్నింగ్ ఊరికి వెళ్తే ఇప్పుడా కాల్ చేసేది, మీ నాన్న ప్రేమలో మునిగి తేలుతూ నన్ను పూర్తిగా మర్చిపోతావా ఏంటి అని వెటకారంగా అంటాడు. సారీ ప్రియు, కాల్ చేయడానికి కుదరలేదు, నీ వల్లే నాన్న పిన్ని మారారు, నన్ను ప్రేమగా చూసుకుంటున్నారు ప్రియు, నీకు కావాల్సింది కూడా అదే కదా పప్పి. ఏం చేస్తున్నావు అని శుభ అడిగితే వర్క్ అవుట్పుట్ చూస్తున్నానని అంటాడు వేద్. వీడియో కాల్ రిక్వెస్ట్ పెడితే శుభ ఎవరూ లేని చూసి పిట్టగోడ కానుకొని కూర్చొని ఆన్ చేస్తుంది. కుంకుమ రంగు ఓనీలో ఉన్న శుభను చూసి డీప్గా నిట్టూరుస్తూ, గాడ్ ఎందుకే ఇప్పుడు ఆ హాఫ్ శారీ వేసుకుని నన్ను చంపుతున్నావు అని అంటాడు వేద్ చిన్నగా నవ్వుకొని. ఊరిలో ఇలాగే ఉండాలి, డిన్నర్ చేశావా అని అంటుంది శుభ. చేశాను, మొబైల్ కొంచెం దూరంలో పెట్టు అని వేద్ అంటే అతని మాటల్లో అంతర్యం అర్థమై మంచం సపోర్ట్తో దూరం పెట్టి వేద్ ముందుకొస్తుంది. కాళ్లకు వేద్ పెట్టిన పట్టీలు, లూజ్గా అల్లిన జడ, జడలో కనకాంబరాలు, గ్రీన్ అండ్ ముదురు ఎరుపు రంగు ఓనీలో అచ్చం తెలుగు పదారాల అమ్మాయిలా కనిపిస్తూ ఉంటే నవ్వి వచ్చేవే త్వరగా అని గోముగా అంటాడు. కాసేపు వేద్ అల్లరి మాటలు, శుభ సిగ్గుతో ముడుచుకుపోవడాలు జరిగితే శారద అది చూసి మాట్లాడవే, ఇదే నువ్వు చివరిగా నవ్వేది అని తన మనసులో అనుకుంటుంది కోపంగా. కాల్ కట్ చేసిన వేద్ ఇంత సడన్గా అంత పెద్ద మార్పు ఏంటో అని ఆలోచిస్తూ ఆగిన తన వర్క్ కంప్లీట్ చేసి శుభను అలా చూడటం వల్ల నిద్ర రాక పిల్లోను గట్టిగా హత్తుకొని రాక్షసి నన్ను టార్చర్ పెడుతోందని ముద్దుగా తిట్టుకుంటాడు. అలా ఒక ఐదు రోజులు గడిచిపోతే ఆఫీస్ పనుల్లో, హాస్పిటల్ పనుల్లో బిజీ అవుతాడు వేద్. ఆ రోజే హాస్పిటల్ స్థాపించిన రోజు కావడంతో వేద్ని తన ఎంపైర్కు వారసుడిగా మీడియా ముందు పరిచయం చేయడానికి సిద్ధమవుతారు వాసుదేవ్ గారు. చెల్లెలి ఫోటో నిమురుతూ, నువ్విచ్చిన ఇన్స్పిరేషనే బుజ్జమ్మ ఈ మిత్రా గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్. ప్రతిరోజు నువ్వు లేవనే బాధ నన్ను వెంటాడుతూనే ఉంటుంది. ఆ రోజు నువ్వు తీసుకున్న నిర్ణయం మాకు వేసిన శిక్ష అని బాధపడుతూ ఉంటే డాడ్ అంటూ వస్తాడు వేద్. సారీ నాన్న, నా చెల్లి గుర్తొచ్చినప్పుడల్లా నాకే తెలియకుండా ఎమోషనల్ అవుతాను పద అని అంటారు వాసుదేవ్ గారు. ఆల్బంలో ఉన్న ఫోటో చూసి షాక్ అవుతూ, dad if you don't mind album ఒకసారి నేను చూడొచ్చా? షూర్ నాన్న అంటూ వాసుదేవ్ గారు సుదర్శన్ గారి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి అన్ని ఏర్పాట్లు చేశారా అని అంటూ బయటికి వెళ్ళిపోతాడు. ఒక్కో పేజీ తిరగేస్తున్న వేద్ పెదవుల్లో నవ్వుతో పాటు ఆశ్చర్యం కూడా వస్తుంది. మొబైల్ని తీసి అందులో ఉన్న శుభ మదర్ శాంతి గారి ఫోటోని, ఆల్బంలో బొద్దుగా ఉన్న ఫోటోని పోల్చుకుంటూ ఉంటాడు Ved. Puppy you are mine, ఇదే డెస్టినీ అని నవ్వుకుంటూ ఆల్బమ్ తిరిగి సేఫ్గా వార్డ్రోబ్లోనే పెట్టేసి బయటికి నడుస్తాడు వేద్. ప్రెస్ మీట్ కంప్లీట్ అయ్యాక తన క్యాబిన్లో ఉన్న వేద్కు సడన్గా శుభ నుండి కాల్ వస్తుంది. సైన్ చేస్తున్న ఫైల్స్ పక్కన పెట్టేసి, నిన్నటి నుంచి కాల్ ఎందుకు చేయలేదే, మూడు నాలుగు రోజులు ఉంటానని వారం రోజులు చెక్కేశావు, వచ్చాక నీకు పనిష్మెంట్ తప్పదే అని వేద్ అంటే, నిన్ను చూడాలి నేను, ఎక్కడున్నావు వేద్ అని అడుగుతుంది ఆత్రంగా. పప్పి వైజాగ్ వచ్చావా ఎప్పుడు అని వేదంటే, ఎక్కడున్నావు ప్రియు అని అడుగుతుంది శుభ. ఆమె గొంతులో చేంజ్ సెన్స్ చేస్తూ, ఆఫీస్ మెయిన్ బ్రాంచ్ అడ్రస్ నీకు తెలియదు, హాస్టల్కి వెళ్ళవే, ఈవినింగ్ మీట్ అవుతానని వేద్ అంటాడు. అప్పటి వరకు నా వల్ల కాదు, అడ్రస్ నాకు షేర్ చేయి, క్యాబ్లో వచ్చేస్తానని అంటుంది శుభ. రెండు నిమిషాలు ఆలోచించి సరే అంటూ అడ్రస్ షేర్ చేసి జాగ్రత్తగా రా అని కాల్ కట్ చేసి మరో టెన్ మినిట్స్లో ఉన్న మీటింగ్ రేపటికి పోస్ట్పోన్ చేయమని సుదర్శన్ గారికి చెప్తాడు వాసుదేవ్ గారు. అండ్ ఫ్యామిలీ ప్రెస్ మీట్ అంతా కూడా అవ్వగానే ఇంటికి చేరుకొని ఆ రోజు జరిగిన దాని గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. కొడుకు ఇచ్చిన స్పీచ్ని ఆద్య తన మొబైల్లో రికార్డ్ చేయడంతో అది చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. అర్ధ గంటలో శుభ ఒక పెద్ద బిల్డింగ్ ముందు క్యాబ్ నుండి దిగి మనీ ఇచ్చి లోపలికి నడుస్తుంది. రిసెప్షన్లో ఎవరు కావాలి మేడం అని రిసెప్షనిస్ట్ అడిగేసరికి వేద్ అనే లోపుగానే మోగిన ఆమె ఫోన్ లిఫ్ట్ చేసిన అమ్మాయి ఓకే సార్ అని అంటూ, మేడం సార్ మిమ్మల్ని ఫిఫ్త్ ఫ్లోర్కి రమ్మంటున్నారు, సార్ క్యాబిన్ అక్కడే ఉంది అని చెప్తుంది. Thanks అంటూ ముందు భయం భయంగా అడుగులు వేస్తూ లిఫ్ట్ వైపు వెళ్తుంది. లిఫ్ట్లో చేతులు నలుపుకుంటూ కన్నీళ్లు తుడుచుకుంటున్న శుభని మానిటర్లో చూస్తున్న వేద్ కళ్ళు చిన్నవవుతాయి. లిఫ్ట్ తెరుచుకోగానే ఆ ఫ్లోర్ వైపు నడుస్తూ ఒక పెద్ద క్యాబిన్ డోర్ ఓపెన్లో ఉండడం గమనించి లోపలికి వెళ్ళగానే వెనక నుండి గాఢంగా హత్తుకుంటాడు వేద్. ఏ చలనం లేకుండా ఉన్న శుభని ముందుకు తిప్పుకొని అన్ని రోజుల ఎడబాటుని ముద్దు రూపంలో తీర్చుకునే ప్రయత్నం చేస్తే ఆమె చేతులు అతని వీపును చుట్టుకుంటాయి. సుదీర్ఘ అదర చుమ్మనం చాలించి ఆమె వైపే చూస్తూ గడ్డం పట్టుకుని తలపైకెత్తి ఎర్రగా ఉన్న ఆమె కళ్ళను చూసి ఎందుకు ఏడ్చావు పప్పి అని అడుగుతాడు వేద్. ఏమీ లేదు, నిన్ను చాలా మిస్ అయ్యాను, అందుకే నిన్ను చూడగానే నాకు ఏడుపు వచ్చేసిందని అబద్ధం చెప్తుంది. నీరసంగా ఉన్న శుభ జర్నీ వల్ల ఇంకా టైర్డ్ అవ్వడంతో ఇలా రా అని అంటూ సోఫాలో కూర్చోబెట్టి ఫుడ్ కోర్ట్కు కాల్ చేసి జ్యూస్ స్నాక్స్ ఆర్డర్ చేస్తాడు. ఒంటరిగా వచ్చావా? చెప్పాను కదా నిన్ను చూడాలనిపించింది, అందుకే వచ్చేశాను. శుభ హ్యాండ్ తీసుకొని కిస్ చేస్తూ ఏదైనా హైడ్ చేస్తున్నావా నా దగ్గర అని అడుగుతాడు వేద్. ఊహు, నీతో ఒక మాట చెప్పాలి వేద్ అని చేతుల్ని ఒకటి చేసి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇంతలో మోగిన క్యాబిన్ డోర్ సౌండ్కి వన్ మినిట్ అని అంటూ డోర్ ఓపెన్ చేస్తే వేద్ ఆర్డర్ ఇచ్చినవి ప్యూన్ ట్రే పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ముందు ఫినిష్ చేయి, తర్వాత మాట్లాడుకుందామని వేద్ అంటే ఆకలి లేకపోయినా కష్టంగా జ్యూస్ తాగి మాట్లాడాలని అంటుంది. ఏమైందే నీకు, ఎప్పుడు లేంది ఎందుకింత వియార్డ్గా బిహేవ్ చేస్తున్నావు? ఊర్లో ఏమైనా జరిగిందా? మళ్ళీ నీ అబ్బ నీ మీద చేయి చేసుకున్నాడా అని అడుగుతాడు. అలా అడుగుతున్నప్పుడు అతని గొంతులోని బేస్కు బిగించిన పిడికిలికి భయపడి అలా ఏం జరగలేదు ప్రయు, నాన్న నాతో ప్రేమగానే ఉన్నారు. సరే చెప్పు. అది అది అంటూ గుండెలు నిండుగా శ్వాస తీసుకొని నువ్వు అడిగింది నాకు ఇష్టమే అని అంటుంది. అదే టైంలో మోగిన మొబైల్కు శుభ చిన్నగా చెప్పడం వల్ల ఆ మాటలు వినిపించవు. మొబైల్ సైలెంట్లో పెట్టి చెప్పు అని వేదంటే కళ్ళు రెండు గట్టిగా మూసి నువ్వు అడిగింది నాకు ఇష్టమే అని అంటుంది. బ్లాంక్ ఫేస్తో చూస్తూ what you mean అని అంటాడు వేద్. అదే మన క- కలయిక నన్ను నాకు ఇ- ఇష్టమే అని తడబడుతూ అంటుంది. నొసలు ముడేసి అడుగుతూ పప్పి are you okay, ఏం హైడ్ చేస్తున్నావే నా దగ్గర అని కోపంగా పైకి లేస్తాడు. తనకు దూరంగా వెళ్తున్న వేద్ ప్రజెన్స్కి శుభ వేద్ చేయి పట్టుకుని తలదించుకుని నాకు ఇష్టమే అని చెప్తున్నాను కదా, ఇంకెందుకు కోపం, ప్లీజ్ కోపం తెచ్చుకోకు ప్రయు అని అంటుంది. శుభ గట్టిగా కళ్ళు మూసి తెరిచి ఆమె పక్కన కూర్చొని are you serious అని అడుగుతాడు. "ఊ" అని తల ఆడిస్తే బుగ్గలు రెండు ఒత్తి పట్టుకుని నోటితో చెప్పు అని అంటాడు. నేను సీరియస్గానే చెప్తున్నాను ప్రయు అని శుభ అంటే నిట్టూరుస్తూ ఆమెని వదిలి అసలు నీకు ఇంటిమేషన్ అంటే అర్థమేంటో తెలుసా అని అడిగాడు వేద్. కథ ఇంకా ఉంది.
మరి ఇప్పుడు శుభ ఏమని చెప్తుంది? శుభ ఎందుకు సడన్గా ఇంత నిర్ణయం తీసుకుంది? అసలు శుభకి ఊర్లో ఏం జరిగింది? మరి శుభ చెప్పిన దానికి వేద్ ఒప్పుకుంటాడా? లేదా శుభ ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో వేద్ తెలుసుకుంటాడా? తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్తో మనకి పాస్ట్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత నుంచి స్టోరీ ప్రజెంట్లోకి నడుస్తుంది. దయచేసి గమనించగలరు. Thank you.